మార్పు మార్పాని మనం చెయ్యి గుర్తు కోటేస్తే,
మార్పు మార్పాని మనం చెయ్యి గుర్తు కొట్టేస్తే,
ఆగమాగం చేస్తుండ్రు అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ఆగమాగం చేస్తుండ్రు అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
2500అని ఆశపడి ఓటేస్తే,
2500అని ఆశపడి ఓటేస్తే,
ఒక్క పైసా ఇయ్యలేదమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ఒక్క పైస ఇయ్యలేదమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
పింఛన్లు వేస్తారని నమ్మి మేము ఓటేస్తే,
పింఛన్లు పెంచుతారని నమ్మి మేము ఓటేస్తే,
ముంచిండ్రు మమ్మల్ని అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ముంచిండ్రు మమ్మల్ని అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
జాబులు ఇస్తారని కోరి కోరి ఓటేస్తే,
జాబులు ఇస్తారని కోరి కోరి ఓటేస్తే,
మోసామే చేసిండ్రు అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
మోసమే చేసిండ్రు అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
రైతు భరోసా అని ఉరికి ఉరికి ఓటేస్తే,
రైతు భరోసా అని ఉరికి ఉరికి ఓటేస్తే,
ఎరవేసి ఎగ్గొట్టెనమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ఎరవేసి ఎగ్గొట్టెనమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ఆరు గ్యారంటీలని అందరము ఓటేస్తే,
ఆరు గ్యారంటీలని అందరము ఓటేస్తే,
అరిగోసలు పెడుతున్నారమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
అరిగోసలు పెడుతున్నారమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
వరిగోసలు పెడుతున్నారమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.
అరిగోసలు పెడుతున్నారమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు.